75 కేజీల గంజాయి స్వాధీనం. ఒక కారు, రెండు బైక్లు, ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం. నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు ప్రెస్ మీట్లో వెల్లడి. నాతవరం మండలం శృంగవరం వద్ద నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ, నాతవరం ఎస్ఐ తారకేశ్వరరావు సిబ్బంది ఆధ్వర్యంలో వాహన తనిఖీలు చేస్తుండగా ఒక కారులో 74 కేజీల గంజాయిని తరలిస్తూ పట్టుబడ్డారు. ఈ సందర్భంగా వారి దగ్గర నుంచి రెండు మోటార్ సైకిల్, ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగిందని డీఎస్పీ శ్రీనివాసరావు తెలియజేశారు. దీని విలువ బహిరంగ మార్కెట్లో 18,50,000 రూపాయలు ఉంటుందని అన్నారు. ఎనిమిది మంది పట్టుకొనగా ముగ్గురు ఆడవాళ్లు, ఐదుగురు మగ ముద్దాయిలని పట్టుకోవడం జరిగిందని తెలియజేశారు. వీరు గంజాయిని గిరిజనుల ద్వారా ఒడిస్సా రాష్ట్రం నుంచి బలిమెల నుండి గంజాయి కొని తమిళనాడుకు తరలించి అక్కడ ప్యాకెట్లుగా చేసి ఒక కేజీ 25 వేల రూపాయలకు అమ్మడం జరుగుతుందని తెలియజేశారు. వీరందరిపైన గతంలో కూడా గంజాయి కేసులు నమోదు చేసి ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ, నాతవరం ఎస్ఐ తారకేశ్వరరావు మరియు పోలీస్ సిబ్బంది.
మీకు మాస్క్ తీయాలంటే తీస్తారు. మళ్ళీ మురళి గారు కొద్ది టైం ఇవ్వండి.
అక్క, మాస్క్ తీసి చూపించాలి నేరస్తులు.
పర్సనల్గా.
చూపించండి ఇక్కడ కోర్టులోనే.
ఎవరికి కాదు, చెప్పేదానండి, మీరు నేరస్తులు అని తెలియాలి.
ఈ రోజున మన నర్సీపట్నం రూరల్ సర్కిల్ పరిధిలోని నాతవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక గంజాయి కేసు ఒకటి పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు అలాగే మన స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద నాతవరం ఎస్ఐ గారు, నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ గారు రేవతమ్మ గారు, వాళ్ళ టీం అంతా కూడాను శృంగవరం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నాడు. ఒక వెహికల్ కారు ఒకటి వస్తుంది, దానికి పైలటింగ్ కూడా వస్తుంది, మీరు వెహికల్ చెక్ చేయండి అని చెప్పేసి ఎస్పీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్నారు. అట్లాగే ఈరోజు అరౌండ్ 12:30, మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో ముందు ఒక స్కూటీ ఒకటి పైలట్ చేసుకుంటూ ఒక ఇద్దరు మగవాళ్ళు, అలాగే ఒక కారు ఒకటి, అట్లాగే వెనకాల ఇంకొక స్కూటీ కూడా ఇంకొక ఇద్దరు వస్తున్నారు. వస్తుండగా మన టీం అంతా కూడా వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసి ఆ కార్ని చెక్ చేయగా ఆ కార్లోని ఒక సుమారుగా 74 కిలోల గంజాయి ఉందండి మనం చూయించగా. అందులో ఒక ముగ్గురు లేడీస్ ఉన్నారు. అలాగే ఒక డ్రైవ్ చేస్తున్న ఆయన కూడా సూర్య కాళిదాస్ అని చెప్పేసి ఆయనది తమిళనాడు, పాత నేరస్తుడు అనమాట. ఇతని మీద ఒక 307 కేసు ఉంది, అట్లాగే గంజాయి కేసు కూడా ఉంది ఈయన మీద. వీళ్ళు ఈయను ప్లస్ రేణుక అని చెప్పి, గాదె రేణుక అని చెప్పి అమ్మాయి 28 ఇయర్స్. ఈ అమ్మాయిది యాక్చువల్గా నేటివ్ ఆఫ్ సంతకవిటి మండలం అండి. సంతకవిటి మండలము, ఇప్పుడు ప్రజెంట్ అంటే అది విజయనగరం డిస్ట్రిక్ట్లోకి వస్తుంది. అక్కడ ఈ అమ్మాయి బీటెక్ చేసింది. అట్లాగే సాఫ్ట్వేర్లో కూడా బెంగళూరులో ఉద్యోగం చేస్తుండేది. ఉద్యోగం చేస్తూ ఇప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే ఈ సూర్యకాళిదాస్తో పరిచయం అయిందో ఈ గాంజా వ్యాపారం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి మన నర్సీపట్నంలోనే శారదా నగర్లో ఒక హౌస్ ఒకటి అద్దెకు తీసుకొని ఇక్కడి నుంచి గంజాయి షిఫ్ట్ చేస్తున్నారనమాట. ఈ వీళ్ళిద్దరూ, అట్లాగే మిగతా ఇద్దరు లేడీస్ కూడా లలిత కుమారి, పొన్నగంటి కుమారి. యాక్చువల్గా ఈ లలిత కుమారి అన్నది చర్లపల్లి విలేజ్, లోతుగడ్డ మండలం, చింతపల్లి అండి. అట్లాగే మణికుమారిది కూడా పెద్దవలస అనమాట, ఈవిడిది జీకే వీధి మండలం. వీళ్ళు కూడా నర్సీపట్నంలోనే అయ్యన్న కాలనీలో షెల్టర్ తీసుకొని ఉంటున్నారు. వీళ్ళంతా కూడా ఒక గ్యాంగ్గా ఏర్పడి, అట్లాగే మన అడ్డూరి ప్రసాద్, ఈయన కూడా మెయిన్ అక్యూజ్డ్ అండి. ఈయన కూడా, ఈ అడ్డూరి ప్రసాద్ కూడా ఈయన కొత్తకోట, యాక్చువల్గా in the native of Ravikamata, Kothakota village, Ravikamatham మండలం, కానీ పెదబొడ్డేపల్లి దగ్గర షెల్టర్ తీసుకొని ఉన్నాడు ఈయన. ఈయన మీద కూడా గతంలో రెండు కేసుల్లో మనకి వాంటెడ్ అక్యూజ్డ్ అనమాట ఈయన. మన రీసెంట్గానే ఇదే సంవత్సరంలో మన నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక లార్జ్ స్కేల్లోనే రెండు కేసులు పట్టుకోవడం జరిగింది. రెండు కేసుల్లో కూడా ఈ అడ్డూరి ప్రసాద్ అన్న ఆయన నిందితుడు. ఆయన్ని కోసం కూడా ఎంక్వైరీస్ నడుస్తుండగా నిన్న ఈ రోజున మనకి ఈ పైలటింగ్ చేస్తూ, ఒక స్కూటీని పైలట్ చేస్తూ ఈయన ప్లస్ మదన్ అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా పైలటింగ్ చేస్తూ దొరికారండి. అట్లాగే రెండో స్కూటర్ వెనకాల బ్యాక్ సైడ్ పైలటింగ్ నాదిముత్తు అని చెప్పేసి ఈయనది తమిళనాడు. అలాగే రవి, అడంగుల రవి, వీడిది ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అండి. ఇది గుత్తులపుట్టు విలేజ్, పాడేరు మండలం. ఈయన కూడా స్కూటీలో పైలట్ చేసుకుంటూ వస్తూ ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ కేసులో టోటల్గా గంజాయి 74 కేజీలు అండి. అది మామూలుగా అయితే మన దగ్గర అయితే కేజీ 500 రూపాయలు చొప్పున, 5,000 రూపాయలు చొప్పున ఉంటుంది. కానీ బహిరంగ మార్కెట్లో అయితే ఈ 74 కేజీల తాలూకా విలువ అక్కడైతే కిలో 25,000 వరకు ఉంటుందన్నమాట. 18,50,000 రూపాయలు గంజాయి, అట్లాగే కారు ఒకటండి, 10 లక్షల రూపాయల విలువైన కారు, అలాగే రెండు స్కూటీసు ఒక 3 ల్యాక్స్ వాల్యూ ఉంటుంది. అలాగే ఒక ఎనిమిది సెల్ ఫోన్లు కూడా మనం సీజ్ చేయడం జరిగింది. టోటల్గా 33,10,000 రూపాయలు ప్రాపర్టీ మనం సీజ్ చేయడం జరిగింది. ఇందులో రేవతమ్మ ఇన్స్పెక్టర్ గారు, రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే తారకేశ్వరరావు నాతవరం ఎస్ఐ గారు, గిరిబాబు హెడ్ కానిస్టేబుల్ నాతవరం, పిసి ఆదినారాయణ, సన్యాసిరావు, అలాగే పడాల్, డబ్ల్యూపీసీ రాజేశ్వరి, హోంగార్డ్స్ వరహాలు అండ్ శ్రీనివాసరావు, వీళ్ళంతా కలిపి ఈ మొత్తం ఈ ఎనిమిది మంది ముద్దాయిల్ని కూడా పట్టుకోవడం జరిగింది. అయితే యాక్చువల్గా ఇప్పటి వరకు మనం పట్టుకున్నవన్నీ చూస్తుంటే ట్రాన్స్పోర్టేషన్ కేసులు మన మీదుగా వెళ్తున్నవి పట్టుకోవడం జరిగింది. కానీ ఈ కేసులో ఏంటంటే అందరూ కూడా నర్సీపట్నంలోనే షెల్టర్ తీసుకుంటూ నర్సీపట్నంలో మీడియేషన్ చేస్తున్నమాట. ఈ సరుకంతా కూడా బలిమెల నుంచి వచ్చిందండి. బలిమెల నుంచి తీసుకురావడం, ఈ అడ్డూరి ప్రసాద్ మీడియేషన్ చేయడం, ఈ సరుకంతా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడి నుంచి తమిళనాడుకి షిఫ్ట్ చేస్తూ ఉన్నారండి.